Anantapuram మున్సిపల్ స్థలాల ఆక్రమణలు భారీగా జరిగాయని ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటప్రసాద్ ఆరోపించారు. నగరంలో ఎన్టీఆర్ మార్గ్ స్థలం, సెంట్రల్ పార్క్ స్థలాలను ఎమ్మెల్యే పరిశీలించారు. సెంట్రల్ పార్క్ స్థలం ఏడున్నర ఎకరాలుంటే మూడు ఎకరాలకు పైగా ఆక్రమణలకు గురైందన్నారు. అదేవిధంగా నగరంలో చాలా చోట్ల మున్సిపల్ స్థలాలు ఆక్రమణలకు గురయ్యాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. త్వరలో వాటిని స్వాధీనం చేసుకుంటామని వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్ మార్గ్ స్థలం సేకరణకు డబ్బులు చెల్లించి రహదారి సమస్యకు పరిష్కారం చూపుతామని ఆయన వెల్లడించారు.
ఈరోజు Anantapur అర్బన్ నియోజకవర్గంలో సెంట్రల్ పార్క్ని విజిట్ చేయడం జరిగింది. సెంట్రల్ పార్క్ దాదాపు దగ్గర దగ్గర ఏడు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు ఆల్మోస్ట్ ఆల్ ఆక్యుపై చేయడం జరిగింది. ఎవరైతే ఆక్యుపైదారులు ఉన్నారో వాళ్ళందరికీ మున్సిపల్ అధి అధికారులను ఆదేశించడం జరిగింది, నోటీసులు ఇవ్వమని చెప్పేసి. ఏవైతే అక్రమ కట్టడాలు అలాగే గత ఐదేళ్లలో చాలా వరకు వైఎస్ఆర్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆక్యుపై చేసుకున్నారు ఆ సెంట్రల్ పార్క్ని, అవన్నీ ఖచ్చితంగా బయటికి తీయిచేసి అవన్నీ కూలగొట్టిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే గత పది పదిహేను ఏళ్ళుగా ఎన్టీఆర్ మార్గు పెండింగ్ పడి ఉంది. మొత్తం ఒక ముప్పై సెంట్లు స్థలం కోసం ఈ పెండింగ్ ఉంది. దానికని కంపెన్సేషన్ ఇప్పించేసి ఈ ఎన్టీఆర్ మార్గాన్ని త్వరలో ఓపెన్ చేపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.